హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to మన విజయనగరం పీవీపీ ప్రాపర్టీస్. ఫ్రెండ్స్, మంచి బడ్జెట్లో అద్భుతమైన మామిడి మరియు నీలగిరి తోట ఈరోజు మన ఛానల్ ద్వారా సేలుకి తీసుకురావటం జరిగిందండి. ఫ్రెండ్స్, ఫుల్ వీడియో చూసే ముందు మన ఛానల్ని ఎంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నోటిఫికేషన్ కోసం ప్రెస్ చేయండి. ఇంకెన్నో మంచి ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈ మామిడి తోట మరియు నీలగిరి తోట వచ్చేసరికి విజయనగరం డిస్ట్రిక్ట్లో వస్తుందండి. ఏరియా వచ్చేసరికి పాతరేగ దగ్గరలో ఉంటుందన్నమాట. కంప్లీట్గా విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం పాతరేగ అండి. ఆరిక తోట దగ్గరలో వస్తుంది. ఎంట్రన్స్లో అయితే చాలా మంచిగా గేట్ అయితే ఇవ్వటం జరిగిందండి. అలాగే ఈ మామిడి మరియు నీలగిరి తోటకి చుట్టూ ఫెన్సింగ్ అయితే వేసి ఉందన్నమాట. చాలా మంచి మామిడి మరియు నీలగిరి తోట అండి కంప్లీట్గాను. ఈ నీలగిరి తోట చుట్టూ కూడా కంప్లీట్గా మీకు టేకు చెట్లు అయితే చాలా మంచిగా వేయటం జరిగిందండి ఫ్రెండ్స్. అలాగే నీలగిరి అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఇదండి కంప్లీట్గా మీరు ఈ వీడియోలో చూడొచ్చు. నీలగిరి చెట్లు అయితే చాలా మంచిగా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారండి. అలాగే ఈ నీలగిరి తోటలో ఎర్రచందనం మొక్కలు కూడా ఉన్నాయండి. కంప్లీట్గా ఫుల్ వీడియో చూడండి, చాలా మంచిగా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి. చాలా మంచి ప్రాపర్టీస్ అన్నమాట. మంచి బడ్జెట్లో సేల్కి వచ్చింది. కంప్లీట్గా మీరు ఫుల్ వీడియో చూడండి, స్క్రిప్ట్ చేయకుండాను. చాలా చాలా బాగుంటుందండి. అలాగే మామిడి తోట కూడా చాలా బాగుంటుందండి. చాలా మొక్క తోట అన్నమాట. చాలా మంచిగా ప్రతి సంవత్సరం కూడా మంచిగా ఇన్కమ్ ఇస్తుందండి మామిడి తోట. ఇదండి కంప్లీట్గా నీలగిరి తోట. ఓవరాల్గా మీకు ఇక్కడి నుంచి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్ డిస్టెన్స్ పోయిన తర్వాత మీకు అన్ని ఎర్రచందనం మొక్కలైతే రోడ్డు పొడవునా వేయటం జరిగిందండి మా ఈ నీలగిరి తోటలో. నీలగిరి తోట అయితే చాలా చాలా బాగుందండి. ఈ ప్రాపర్టీస్ కోసం చాలా కష్టపడుతున్నానండి ఫ్రెండ్స్. ఒక్క లైక్ ఇవ్వండి, ఎంతో మంచి మేలు చేసినట్టు అవుతుంది. ఎందుకంటే ఈ వీడియోని ఇంకా డెవలప్మెంట్ చేయాలి. అలాగే మీ ఒక్క లైక్ వల్ల నేను ఇంకెన్నో మంచి వీడియోలు చేయటానికి ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. చాలా మంచి నీలగిరి తోట అండి. చాలా చాలా లాంగ్ అయితే నేను ఈ మామి ఈ మామిడి తోట అలాగే నీలగిరి తోట కోసం చాలా దూరం వచ్చాను. చాలామంది అగ్రికల్చర్ ల్యాండ్స్ అలాగే మామిడి తోటలు ప్లే ప్లెయిన్ ల్యాండ్లు కూడా నన్ను కాల్ చేసి అడుగుతున్నారనమాట. వారి కోసం అయితే ఈ వీడియో చేయటం జరిగింది. ఇదండి కంప్లీట్గా మెయిన్ రోడ్ అనమాట. మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరండి ఫ్రెండ్స్. విజయనగరం నుంచి బొబ్బిలి రాయపూర్ వెళ్ళే హైవేకి రెండు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ నీలగిరి మరియు మామిడి తోట అయితే అవైలబుల్గా ఉందండి. ఆరిక తోట మెయిన్ సెంటర్ నుంచి కొత్తరేగ వెళ్ళే మెయిన్ బీటీ రోడ్డుకి ఆనుకొని ఈ కంప్లీట్‌గా ఈ నీలగిరి మరియు మామిడి తోట అయితే అవైలబుల్‌గా ఉందండి. ఇదండి కంప్లీట్‌గా నీలగిరి తోట అనమాట. ఎంట్రన్స్‌లో గేట్ ఇచ్చారు. అలాగే ఫెన్సింగ్ కూడా ఏసుందండి. ఎవరైనా మంచిగా ఒక ఇద్దరు ముగ్గురు ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలి అనుకుంటే హ్యాపీగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవచ్చండి. అలాగే సింగిల్‌గా తీసుకోవాలనుకున్నా హ్యాపీగా తీసుకోవచ్చు. ఇదండి కంప్లీట్‌గా నీలగిరి అనమాట. నీలగిరి కొద్దిగా హ్మ్, మీకు ఐదు వందల మీటర్ డిస్టెన్స్ దాటిన తర్వాత అన్నీ రోడ్డు పొడవునా ఎర్రచందనం మొక్కలైతే వేయటం జరిగాయండి కంప్లీట్‌గాను. అలాగే చుట్టూ కూడా టేకు చెట్లయితే చాలా ఎక్కువున్నాయండి. చుట్టూ మీకు ఆహ్, తోట చుట్టూ కూడా టేకు చెట్లనమాట. చాలా చాలా మంచిగా ఇంప్రూవ్‌మెంట్ అవుతున్నాయి. ఆహ్, టేకు చెట్లు కూడా చాలా పెద్ద టేకు చెట్లండి. ఎర్రచందనం చెట్లు కూడా చాలా పెద్దవన్నమాట. మామిడి తోట వచ్చేసరికి ఆహ్, నాలుగు ఎకరాలండి. ఇదొచ్చేసరికి ఇదండి కంప్లీట్‌గాను ఎర్రచందనం మొక్కలు మీరు వీడియోలో చూడొచ్చు. రైట్ సైడ్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ పొడవుగా ఎర్రచందనం మొక్కలనమాట. చాలా వాల్యుబుల్ అండి ఎర్రచందనం. రోడ్డు పొడవునా చాలా ఎక్కువ ఎర్రచందనం మొక్కలైతే వేయటం జరిగింది. వీళ్ళు అమౌంట్ అవసరమని సేల్ చేస్తున్నారండి. కంప్లీట్‌గా ఈ రైట్ సైడ్ టర్న్ తీసుకుంటే మీకు మామిడి తోట అయితే వీడియో తీయటం జరిగిందండి. మామిడి మొక్కలు కూడా చాలా మంచిగా డెవలప్‌మెంట్ అయితే అయ్యాయి. ఓవరాల్‌గా మీకు మామిడి చెట్లు వచ్చేసరికి నాలుగు ఎకరాలండి. అలాగే నీలగిరి తోట వచ్చేసరికి ముప్పై ఆరు ఎకరాలన్నమాట. ఓవరాల్‌గా నలభై ఎకరాలు. కంప్లీట్‌గా విజయనగరం జిల్లాలో వస్తుందండి. చాలా మంచి ప్రైస్‌లో సేల్ చేస్తున్నారు. ఎకరా వచ్చేసరికి నలభై మూడు లక్షలు చెప్తున్నారండి. సిట్టింగ్‌లో ప్రైస్ తగ్గించే అవకాశం ఉంది. అలాగే కంప్లీట్‌గా మీకు రామభద్రపురంకి చాలా చాలా దగ్గరండి. ఇదండి కంప్లీట్‌గా మొక్క తోట అనమాట. ఆహ్, ప్రతి సంవత్సరం కూడా మీకు మామిడి పళ్ళు అయితే మంచి పంటనిస్తుందండి. అలాగే మంచి ఇన్‌కమ్‌నిస్తుంది. ఫ్రెండ్స్, ఎకరా ప్రైస్ వచ్చేసరికి నలభై మూడు లక్షలు చెప్తున్నారు. ఓవరాల్‌గా నీలగిరి ఆహ్, నీలగిరిలో టేకు చెట్లు, అలాగే ఎర్రచందనం చెట్లు కలిపి అది ఓవరాల్‌గా ముప్పై ఆరు ఎకరాలండి. అలాగే ప్లెయిన్ ఆహ్, మామిడి చెట్లయితే నాలుగు ఎకరాలన్నమాట. ఓవరాల్‌గా నలభై ఎకరాలండి. ఎకరా కాస్ట్ వచ్చేసరికి నలభై మూడు లక్షలు చెప్తున్నారు. సిట్టింగ్‌లో ప్రైస్ తగ్గే అవకాశం ఉంది. విజయనగరం నుంచి బొబ్బిలి, రాయపూర్ వెళ్ళే మెయిన్ రోడ్డుకి టూ కిలోమీటర్ డిస్టెన్సు, కొత్తరేగ వెళ్ళే రూట్ అనమాట. కంప్లీట్‌గా బీటీ రోడ్ ఫేసింగ్‌లో ఈ మామిడి మరియు నీలగిరి తోట అయితే అవైలబుల్ ఉన్నాయండి. చాలా మంచిగా డెవలప్‌మెంట్ అయితే అవుతుందండి. తోట వచ్చేసరికి ప్రతి సంవత్సరం కూడా మామిడి తోట మీద మంచి ఇన్‌కమ్ వస్తుంది. ఎవరికైనా మంచి బడ్జెట్‌లో కావాలనుకుంటే వెంటనే నాకు కాంటాక్ట్ చేయండి. అలాగే ఇది నలభై ఎకరాలు కానీ, టూ ఎకర్స్ కానీ, త్రీ ఎకర్స్ కానీ ఎవరికైనా కావాలి మంచిగా ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవాలనుకుంటే తప్పకుండా నాకు కాంటాక్ట్ చేయండి. కంప్లీట్‌గా డీటెయిల్ ఇస్తానండి. అలాగే ఈ బడ్జెట్‌లో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే కాల్ చేయండి. ఫర్దర్ డీటెయిల్ ఇస్తాను.